హాయ్ అండి, ఇది వచ్చేసి ఇంకో బ్లాగ్ అన్నమాట అండి. సో ఆ రోజైతే అమ్మవారికి టెంకాయ కొట్టాలని పసుపు, కుంకుమ, కర్పూరం అండ్ టెంకాయ, అగరత్తులు అయితే ఇవన్నీ అయితే తీసేసుకొని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళేసి అమ్మవారికి అయితే పసుపు కుంకుమతో అయితే ఇలా వేసేసి అండ్ అగరత్తులు అయితే వెలిగించేసి కర్పూరం అయితే అక్కడ అమ్మవారి దగ్గర అయితే పెట్టేసాము. సో ఇంకా టెంకాయ అయితే కొట్టేసామండి. అమ్మవారిని చూస్తుంటే అలానే చూడాలనిపిస్తుంటుంది కదా. సో ఇది నీలంపాటి శ్రీలక్ష్మి నీలంపాటి అమ్మవారు, అడిగొప్పాల అండ్ గుంటూరు డిస్టిక్, బట్ మా విలేజ్ దగ్గరలో కూడా ఉందనండి. ఇంకా అమ్మవారికి అయితే మేము తెచ్చిన పూలు అయితే ఇచ్చేసాము. ఇచ్చేస్తే ఇది వచ్చేసి ఇంకా ఉయ్యాలన్నమాట. సంతానం కోసం పిల్లలు లేని వాళ్ళు నాగమయ్య స్వామి చుట్టూరు తిరిగి మనం పిల్లలు లేరని మొక్కుని చీర కొంగు చివర అయితే చించి అక్కడైతే అమ్మవారి దగ్గర అయితే కట్టాలి. ఎన్ని వారాలు రమ్మంటే అన్ని వారాలు వెళ్ళాలన్నమాట. అంటే ఫస్ట్ ఫ్రైడే సండే అలా ఉంటుంది కదా, ఆ వారాలలో త్రీ వారాలు కానీ అంటే ఫైవ్ ఇలా వీకెండ్స్ రమ్మంటారు. వెళ్ళి మనం వెళ్ళేసి అక్కడ మొక్కుంటే సరిపోయిద్ది. అండ్ ఫాస్టింగ్ అలా కూడా చెప్తారు. చిట్టుతల్లి అయితే దండం అయితే పెట్టుకునింది. ఇంకా శివాంశ్ అయితే అక్కడ ఉన్న మొక్కలతో అయితే ఆడేసుకుంటున్నాడు. అమ్మవారిని చూస్తూ ఉంటే అలానే చూడాలనిపిస్తూ ఉంటుంది. చాలా పవిత్రమైన అమ్మవారు. సో ఇంకా మా పిల్లలకైతే అక్కడ అమ్మవారు రక్షణ అంటే అవి ఉంటాయి కదా, అంతరం కాకుండా అమ్మవారు వచ్చే బొమ్మ ఉండిద్ది, అవైతే వేపించాము. వెనకేమో ఇలా రుద్రాక్ష ఇలా ఉంటుంది. సో పిల్లలకి కీడు అలాంటివి ఏం రాకుండా మంచిగా ఉండడానికి కోసం దిష్టి తగలకుండా ఇలాగైతే కడతారు. చుట్టుపక్కల ఊరు వాళ్ళు కూడా వచ్చేస్తుంటారు. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మర్చిపోకండి.